మహిషాసురుని జగన్మాత సంహరించడంతో అతడి చెల్లెలు మహిషి ప్రాణభయంతో బ్రహ్మదేవుని కోసం తపస్సు చేస్తుంది. బ్రహ్మ కరుణించి ప్రత్యక్షం కాగా తనకు మరణం లేకుండా వరం ఇవ్వమంటుంది. బ్రహ్మదేవుడు అది సాధ్యం కాదు అనగా విష్ణు మహేశ్వరులకి పుట్టిన బిడ్డ చేతిలో చనిపోయే వరాన్ని కోరుకుంటుంది. ఎందుకంటే ఇద్దరు మగవాళ్లకి పిల్లలు పుట్టరని, తనను చంపేవాళ్లు ఉండరని ఆమె తెలివి. దాంతో ఆమె వరగర్వంతో ముల్లోకాలను ముప్పుతిప్పలు పెడుతుంది. అలా చాలా కాలం తర్వాత భస్మాసురుడు అనే రాక్షసుడు దేవతల నుంచి మరణం లేకుండా శివుని గూర్చి తపస్సు చేసి తాను ఎవరి నెత్తిన చేతులు పెడితే వారు భస్మం కావాలని వరం పొందుతాడు. అయితే ఆ రాక్షసుడు శివుని నమ్మకుండా తన వరం నిజంగా సఫలమవుతుందో లేదోనని వాడి చేతులు సాక్షాత్తు పరమేశ్వరుని నెత్తిన పెట్టేలా కోరి ఈశ్వరుని వెంటపడతాడు. అప్పుడు ఈశ్వరుడు భయంతో పరుగులు పెట్టగా శ్రీ మహావిష్ణువు మోహిని అవతారంలో వచ్చి భస్మాసురుణ్ణి తెలివిగా వాడి చేతులు వాడే నెత్తిన పెట్టుకునేలా చేసి భస్మం చేస్తాడు. ఆ తర్వాత పరమేశ్వరుడు మోహిని అవతారంలో ఉన్న విష్ణువును మోహిస్తాడు. అప్పుడు వారిద్దరి దేహం నుంచి ఓ నీటి బిందువు పుట్టి బాలుడిగా మారతాడు. అతడే తర్వాత మహిషిని చంపి కలియుగంలో మణికంఠుడుగా ayyappa గా అవతరిస్తాడు. కలియుగంలో శని ప్రభావం ఎక్కువగా మనుషుల పాలిట శాపమవుతుంది. అందుకే ayyappa తన భక్తులను బాధల నుంచి, కష్టాల నుంచి తప్పించి ఆదుకోవాలని శనిదేవునితో, నా భక్తులు నీకిష్టమైన నల్లని వస్త్రాలు ధరించి ఉదయం నిద్రలేచి చల్లటి నీటితో స్నానం చేస్తూ కఠిన ఆహార నియమాలు పాటిస్తూ నలభై ఒక్క రోజుల పాటు చేసి కాలినడకన నన్ను అత్యంత నిష్ఠతో పూజిస్తారని, ఉపవాస దీక్షలతో తమను తాము కష్టాలు పడతారని దయతో నీవు సంతోషించి నా భక్తులను నీ ప్రభావం నుంచి తప్పించాలని కోరుతారు. అందుకు శనిదేవుడు సరే అంటాడు. అలా అప్పట్నుంచి భక్తులు ఉపవాస దీక్షలతో నలభై ఒక్క రోజుల పాటు కఠినతరమైన పూజా కార్యక్రమాలతో కాలినడకన ayyappa swamy కొలువు ఉన్న శబరిమలకు వెళ్ళి దర్శించుకుంటారు. అలా శని ప్రభావం తొలగి కష్టాల నుంచి తేరుకుని జీవితంలో ఆనందాన్ని పొందుతారు. అలా కొందరు సంవత్సరంలో ఒకసారి మాలధారణ చేసి శబరిమల వెళ్తే, మరికొందరు అనుకున్న ప్రకారం ప్రతి సంవత్సరం మొక్కుకొని మాలధారణ చేస్తారు. కొందరు గురుస్వాములుగా, కన్యస్వాములుగా పిలువబడుతూ ఆ ayyappa స్వామిని నిష్ఠతో ఆరాధిస్తూ మానసిక ఆనందాన్ని, జీవితంలో సంతృప్తిని పొందుతారు.